బేతాళ కథ. మంత్రపుటుంగరం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇన్ని శ్రమల కోర్చి నువ్వు సాధించదలిచిన కార్యంలో ఏ నాటికి విజయవంతుడివవుతావో నాకు తెలియదు. కానీ ఒక ముఖ్య విషయం చెప్పదలిచాను. కొందరు మనుషులు అష్టకష్టాల కోర్చి సాధించుకున్న దాన్ని కూడా తేలిగ్గా వదిలివేస్తారు. ఇందుకు ఉదాహరణగా నీకు ఒక కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సుమంతుడనేవాడు బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాడు. ఒక ముని అతడిపై జాలిపడి ఆశ్రమంలో తాను నడుపుతున్న గురుకులంలో చేర్చుకున్నాడు. సుమంతుడక్కడ 10 ఏళ్ల పాటు శ్రద్ధగా విద్యాభ్యాసం చేసి అనేక శాస్త్ర విద్యల్లో చక్కటి పాండిత్యం సంపాదించాడు. ముని అతడికి ఒక యోగ్యతాపత్రం ఇచ్చి, నాయనా, ఇక్కడ నీ విద్య ముగిసింది. ఈ చుట్టుపక్కల గల ఏ రాజ్యానికైనా వెళ్ళు. అక్కడి రాజాస్థానంలో నీకు తప్పక ఉద్యోగం లభిస్తుంది అని దీవించాడు. సుమంతుడు రోహితపురాన్ని పాలించే రాజు దర్శనం చేసుకోవాలనుకుని ఆ రాజ్యం దిక్కుగా బయలుదేరాడు. కాని కొంత దూరం ప్రయాణం చేశాక దారి తప్పి సూర్యాస్తమయ సమయంలో ఒక అరణ్య ప్రాంతాన్ని చేరాడు. ఆ రాత్రి కాలాన్ని ఎక్కడ గడపడమా అన్న సమస్య సుమంతుడికి ఎదురయ్యింది. అతడు చుట్టూ పరికించి చూడగా దాపులో ఉన్న కొండ మీద ఒక శిథిల గృహం కనిపించింది. సుమంతుడు కొండకేసి బయలుదేరాడు. కొండ పాదం దగ్గర అతడికి విలువైన దుస్తులు ధరించి ఉన్న ఒక యువకుడు కనిపించాడు. అతడు ఏదో ఒక దేశపు యువరాజులా ఉన్నాడు. సుమంతుడు చిన్నగా నవ్వుతూ అతడికి నమస్కరించాడు. యువకుడు ప్రతి నమస్కారం చెయ్యకుండా, నువ్వు నీ అదృష్టాన్ని పరీక్షించదలుచుకున్నావన్నమాట. మనలో ఆ అవకాశం ఎవరికి దక్కుతుందో తేల్చుకునేందుకు కత్తి యుద్ధం తప్ప మరొక మార్గం లేదు అంటూ నడుం నుంచి వేళ్లాడుతున్న కత్తి పిడి మీద చెయ్యి వేశాడు. సుమంతుడు, మీరనేదేమిటి? మనిద్దరి మధ్య కత్తి యుద్ధమా? అందుకు నా దగ్గర కత్తి కూడా లేదే అన్నాడు. అలా అయితే నువ్వు వచ్చే అమావాస్య నాటి వరకు ఆగు. ఈ అమావాస్య రాత్రి నా అదృష్టం ఏపాటిదో తేల్చుకుంటాను అన్నాడు యువకుడు. ఈ మాటలు సుమంతుణ్ణి మరింత ఆశ్చర్యపరిచినాయి. అతడు యువకుడితో, మరొకసారి చెబుతున్నాను, మీరనేదేమిటో నాకు అసలు అర్థం కావటం లేదు. మీ అదృష్టాన్నేదో పరీక్షించదలుచుకుంటే అందుకు నేను ఏమాత్రం అడ్డురాను. నేను ప్రయాణికుణ్ణి. ఈ రాత్రి తలదాచుకునేందుకు చోటు వెతుక్కుంటున్నాను అన్నాడు. ఆ జవాబుతో యువకుడు శాంతపడ్డాడు.
అతడు అక్కడికి వచ్చిన కారణం సుమంతుడికి ఇలా వివరించాడు. ఆ యువకుడు రోహితపుర యువరాజు. కొండ మీద ఉన్న శిథిల గృహం భూత ప్రేతాలకు ఆవాసం. గత 50 ఏళ్లుగా ఆ శిథిల గృహంలో ప్రవేశించిన వాళ్ళెవరూ ప్రాణాలతో తిరిగి రాలేదు. ఆ గృహంలో ఒక పట్టె మంచం ఉంది. దాని మీది తలదిండు కింద ఒక మంత్రపుటుంగరం ఉంది. ఒక అమావాస్య చీకటి రాత్రిని ఆ శిథిల గృహంలో గడపగలిగిన వాళ్లకు ఆ మంత్రపుటుంగరం లభిస్తుంది. దాన్ని ధరించిన వాళ్ళు నిండు నూరేళ్ల కాలం బతుకుతారు. ఆ రోజు అమావాస్య. యువరాజు శిథిల గృహంలో రాత్రి గడిపేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఆ మంత్రపుటుంగరాన్ని సంపాదించదలిచిన వాళ్ళు ఒంటరిగా కొండ ఎక్కి ఆ భూతప్రేతాలున్న గృహంలో తెల్లవారే వరకు ఉండాలి. నువ్వీ కొండ దిగువ ఉండడం నాకెంతో ధైర్యాన్నిస్తుంది అన్నాడు యువరాజు. సుమంతుడు అక్కడున్న ఒక రాతి మీద కూర్చుంటూ, మీకోసం తెల్లవారే వరకు ఇక్కడే ఉంటాను, మీకు విజయం కలగాలన్నది నా కోర్కె అన్నాడు. సూర్యాస్తమయమై క్రమంగా అరణ్యాన్ని చీకటి అలుముకుంది. యువరాజు కొండ ఎక్కడం ప్రారంభించాడు. సుమంతుడు పక్షులు మృగాలు చేసే ధ్వనులు వింటూ కదలకుండా కూర్చున్నాడు. కొంతసేపటికి అడుగుల చప్పుడు అయి అతడు తల తిప్పి చూశాడు. యువరాజు కొండ దిగి వస్తున్నాడు. యువరాజు దగ్గరికి రాగానే సుమంతుడు అతణ్ణి ఏం జరిగింది అని అడిగాడు. యువరాజు తల వంచుకుని చిన్నగా వణుకుతూ, సగం కొండ ఎక్కేసరికి నాకేదో చెప్పరానంత భయం కలిగింది, తిరిగి వచ్చాను అన్నాడు. యువరాజా, భయం ఎందుకు? దేవుడిపై భారం ఉంచి ధైర్యంగా కొండ ఎక్కు అని సుమంతుడు యువరాజును ఉత్సాహపరిచాడు. యువరాజు మరొకసారి ధైర్యం తెచ్చుకొని కొండ మీదకి బయలుదేరాడు. అతడు కొంత దూరం వెళ్లేసరికి శిథిల గృహం వెనక నుంచి పెద్దగా నక్కల ఊళలు ప్రారంభమైనాయి. అదే సమయంలో నిప్పురవ్వల్లా మెరుస్తూ మిణుగురు పురుగులు శిథిల గృహం చుట్టూ ఎగరసాగినాయి. యువరాజు మరొకసారి సుమంతుడి దగ్గరికి తిరిగి వచ్చి, మిత్రమా, భూతప్రేతాలున్న పాడుపడిన కొంపలో రాత్రికాలమంతా గడిపే ధైర్యసాహసాలు నాకు లేవు అన్నాడు నిస్పృహగా. సుమంతుడు కొంచెంసేపు ఆలోచించి, యువరాజా, నిరుత్సాహపడకు, నువ్వు అనుమతించితే నేను ఒక ప్రయత్నం చేస్తాను అన్నాడు. నిన్ను ప్రయత్నించవద్దనేందుకు నేనేవణ్ణి అన్నాడు యువరాజు శాంతంగా. సుమంతుడు కొండ ఎక్కి భూత ప్రేతాలున్న శిథిలగృహం చేరాడు. లోపల కటిక చీకటి, తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. అతడు లోపలికి అడుగు పెట్టగానే గుండెలదిరేలాంటి వికృతమైన నవ్వులు అరుపులు వినిపించినాయి. కాని అతడేమాత్రం భయపడకుండా అక్కడున్న పట్టెమంచం మీద కూర్చున్నాడు.
నూరేళ్లు బతకాలనుకునే నీ దురాశ ఈ రాత్రి నీ చావుకు కారణం అవబోతున్నది, జాగ్రత్త అన్న భీకరమైన గొంతు సుమంతుడికి వినిపించింది. నాకు నూరేళ్లు బతకాలన్న దురాశ లేదు. అయితే ఈ రాత్రే చావడం అన్నది విధి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అన్నాడు సుమంతుడు నిబ్బరంగా. భూతగృహం చాలాసేపు నిశ్శబ్దమైపోయింది. తర్వాత హఠాత్తుగా వికవికమంటూ నవ్వు ప్రారంభమై అది ఆగిపోగానే ఒళ్ళు జలదరింపచేసే కీచు గొంతొకటి, నీకు భూతప్రేత పిశాచాలంటే భయం లేదా అని అడిగింది. బతికున్న మనిషి చచ్చిపోయిన వాళ్లకు భయపడ్డమేమిటి? ఇది చాలా అసంగతం అన్నాడు సుమంతుడు. ఆ వెంటనే పట్టెమంచం అటూ ఇటూ ఊగసాగింది. నిప్పులు చెరిగే వేడి గాలి ద్వారం వైపు నుంచి కిటికీలలోంచి పెద్ద ధ్వనితో లోపలికి ప్రవేశించింది. గబ్బిలాలు సుమంతుడి తలను తాకుతూ రివ్వున కిందకి పైకి ఎగరసాగాయి. కాని సుమంతుడు ఇవేవీ పట్టించుకోకుండా ధైర్యంగా మంచం మీద కదలకుండా కూర్చున్నాడు. కొంతసేపటికి భళ్ళున తెల్లవారింది. భూతగృహంలో అంతవరకు వినిపించిన వికృతమైన నవ్వులు అరుపులు ఆగిపోయినాయి. అంతటా సూర్యకాంతి ప్రవేశించింది. సుమంతుడు పట్టెమంచం మీది దిండు ఎత్తి అక్కడ ఉన్న మంత్రపుటుంగరాన్ని తీసుకున్నాడు. అతడు కొండ దిగి వచ్చేసరికి యువరాజు ఒక రాతిని ఆనుకుని నిద్రపోతున్నాడు. సుమంతుడు అతడి కత్తికేసి కొంచెంసేపు చూసి చిన్నగా దగ్గి పక్కనే ఉన్న ఒక చెట్టు కొమ్మను గట్టిగా ఊపాడు. అయినా యువరాజు కళ్ళు తెరవలేదు. సుమంతుడు పక్కనే ఉన్న ఒక రాతి మీద కూర్చున్నాడు. హఠాత్తుగా కొండ మీద నుంచి భయంకరమైన ధ్వని వినవచ్చింది. యువరాజు మేలుకున్నాడు. సుమంతుడు అతను కొండకేసి చూశారు. శిథిలావస్థలో ఉన్న భూతగృహం నిలువునా నేలకూలింది. సుమంతుడు తాను తెచ్చిన మంత్రపుటుంగరాన్ని యువరాజుకిస్తూ, ఇదే అద్భుత శక్తులు గల మంత్రపుటుంగరం అన్నాడు. మిత్రమా, నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను. దీనికి ఎలాంటి బహుమానం కోరుకుంటావు అని యువరాజు ఒక క్షణం ఆగి, నా మెడలోని ఈ రత్నాలహారం 10,000 బంగారు కాసుల విలువగలది. దీన్ని ఇవ్వమన్నా నిరభ్యంతరంగా ఇస్తాను అన్నాడు. సుమంతుడు ఎంతో వినయంగా, నేను పండితుణ్ణి. ఇతరులకు విద్య బోధించడం, మరింత విజ్ఞానం సంపాదించేందుకు గ్రంథపఠనం అంటే నాకు ఆనందం. సంపదల పట్ల నాకు ఆసక్తి లేదు అన్నాడు. అయితే నా రుణం తీరడం ఎలా అని అడిగాడు యువరాజు. ఆ రత్నాలహారం అమ్మగా వచ్చిన ధనాన్ని పేదల వ్యాధిగ్రస్తుల సహాయానికి ఉపయోగించండి అని సుమంతుడు అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ జవాబుకు ఆశ్చర్యపోయిన యువరాజు సుమంతుణ్ణి, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు. ఇంకా నిర్ణయించుకోలేదు. విష్ణుపురానికి గాని శమంత నగరానికి గాని వెడతాను అని సుమంతుడు వెళ్ళిపోయాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, భూత ప్రేతాలు నివసించే శిథిల గృహం నుంచి ఆనాటి వరకు ఏ ఒక్కడూ ప్రాణాలతో తిరిగి రాలేదు. అలాంటిది సుమంతుడు అక్కడి నుంచి ఎలా బతికి బయటపడగలిగాడు? అపూర్వ శక్తులు గల మంత్రపుటుంగరాన్ని తానే ఉంచుకోవచ్చు కదా. అలా చేయక దాన్ని యువరాజుకెందుకిచ్చినట్టు? అతడు ప్రయాణమైనది రోహితపురానికి. దాని యువరాజుతో స్నేహం అయిన తర్వాత కూడా అతడు అక్కడికి పోక తెలియని మరొక ప్రదేశానికి పోవాలని ఎందుకు నిశ్చయించుకున్నాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తామంటే భయం లేని వాడికి భూత ప్రేత పిశాచాలు ఎలాంటి హాని కలిగించలేవు. అంతకు పూర్వం ఆ శిథిల గృహంలో ప్రవేశించిన వాళ్ళందరూ వాటిని చూసి భయపడి ఉండాలి. ఆ కారణం వల్లనే వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక సుమంతుడు మంత్రపుటుంగరాన్ని తన దగ్గరే ఉంచుకోపోవటానికి చాలా కారణాలున్నాయి. అతడికి విధి నిర్ణయంలో నమ్మకముంది. మనిషి నూరేళ్లు జీవించడం అనేది గొప్ప వరమేం కాదు. అంత సుదీర్ఘ కాలంలో వయోభారం చేత వ్యాధుల కారణంగా మనిషి నానా ఇక్కట్లకు గురి అయ్యే ప్రమాదం ఉంది. అన్నిటికన్నా యువరాజు ఆ మంత్రపుటుంగరం తనదిగా చేసుకోవాలనే పట్టుదల్లో ఉన్నాడు. సుమంతుడు దాన్ని ఇవ్వకపోతే అతడు తప్పక సుమంతుణ్ణి చంపి ఉండేవాడు. కొండ మీద నుంచి సుమంతుడు దిగివచ్చిన సమయంలో యువరాజు గాఢనిద్రలో ఉన్నాడు. కావాలంటే సుమంతుడు కత్తితో అతడి శిరస్సు ఖండించవచ్చు. కాని సుమంతుడు పండితుడు, జ్ఞాని. సుమంతుడు యువరాజుతో కలిసి రోహితపురం వెళ్ళకపోవడానికి ప్రబలమైన కారణమే ఉంది. యువరాజుకు మంత్రపుటుంగరాన్ని స్వశక్తితో సాధించుకున్నాడన్న కీర్తి కావాలి. సుమంతుడు అసలు రహస్యాన్ని ఏనాడైనా బయటపెట్టవచ్చన్న భయం తప్పక అతన్ని వేధిస్తూ ఉంటుంది. అలా కాకపోతే సుమంతుడు పండితుడని తెలిసాక అతన్ని తప్పక తన ఆస్థానానికి రమ్మని ఆహ్వానించి ఉండేవాడు. కాని యువరాజు చేసిందేమంటే సుమంతుణ్ణి అక్కడికక్కడే బహుమానంగా రత్నాలహారం తీసుకోమనడం. దాని అర్థం ఇక నువ్వు నా రాజ్యంలో ఉండనవసరం లేదని చెప్పడం. పోతే పండితుడైన సుమంతుడికి రోహితపుర రాజాస్థానమైనా మరే రాజాస్థానమైనా ఒకటే. అందువల్లనే అతడు రోహితపుర మార్గం వదిలి మరొక దిక్కుగా వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.